సీతారామ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తాం రత్నాకరాసంతపదాం హిమాలయకిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే సముద్రవసనే దేవీ పర్వతస్వరమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆంగికం సమలం యస్య వాచికం సర్వవాङ्మయం ఆహార్యం చంద్రతారాదితం నమః సాత్వికం. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ శ్రీమహాదేవతే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి ప్రభా ఇష్టకామేశ్వరీ కుర్యాత్ విశ్వశ్రీం విశ్వమంగళం. షోడశీ పూర్ణచంద్రాభా మల్లికార్జునగేహిని ఇష్టకామేశ్వరీ కుర్యాత్ జగన్నిరోగశోభనం. జగద్ధాత్రి లోకనేత్రి సుధా నిశ్చంద సుస్మిత ఇష్టకామేశ్వరీ కుర్యాత్ లోకం సద్బుద్ధి సుందరం. పరమే మంగళ్యానంది పరమేశ్వరవల్లభ దివ్య సౌభాగ్య సుప్రభా ఇష్టకామేశ్వరీ దద్యాత్ మాంగళ్య ఆనంద జీవనం. ఓం జ్ఞానానందమయం దేవం యోऽन्तః ప్రవిశ్య వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగ. శ్రీ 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 లక్ష్మీకేంద్ర కులపతి శ్రీమాన్ అఖిల కృష్ణమాచార్య స్వామి శ్రీ వైకుంఠనాథ ప్రభు వారు, శ్రీ అభయవీరాంజనేయ స్వామి ప్రభు వారి దివ్య మోక్ష మహాపీఠాధిపతులు శ్రీ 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 సీతారామ గురుదేవుల దివ్య నిర్వహణలో శ్రీకృష్ణాశ్రమంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా సమావేశమై ఉన్నాం. స్వామి శ్రీకృష్ణ ప్రభువు సుమారుగా 5000.
ఈ భూమి మీద అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కార్యక్రమాన్ని నిర్వర్తించి భౌతికమైన దివ్యమంగళ విగ్రహాన్ని త్యజించి వైకుంఠధామానికి చేరుతూ తన కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఉద్ధవుడికి ఉపదేశాన్ని ఇచ్చి మైత్రేయుని ఆ కార్యక్రమానికి గురువుగా నియమించి తన వెలుగు ఎక్కడెక్కడ ఉంటుంది అని కొన్ని ప్రదేశాలు చెప్పారు. ఒకటి, మహానుభావులు మహాపురుషులుగా అవతరిస్తూనే ఉంటాను అని చెప్పి ఆయన హామీ ఇచ్చి, ఎక్కడైతే నామ సంకీర్తనం జరుగుతుంటుందో, ఎక్కడైతే గోసేవ జరుగుతూ ఉంటుందో, ఎక్కడైతే భాగవతం మొత్తం తాను స్వరూపంగా ఉంటుంది అని చెప్తూ, ఎక్కడైతే భాగవత ప్రవచనం జరుగుతూ ఉంటుంది, ఎక్కడైతే భగవద్గీత చదవబడుతూ ఉంటుందో, ఎక్కడైతే ధర్మానికి సేవ జరుగుతూ ఉంటుందో అక్కడక్కడల్లా తాను నివసిస్తానని చెప్పి నివసించి ఆయన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాడు స్వామి. స్వామిని ఎలా దర్శించడం? మన సంగతే కాదు, చతుర్ముఖ బ్రహ్మ కూడా ఆయన సమాధిలో ఆయన మాట వింటుంది. అందుకనే ఆయన పురుష సూక్తంతో ఆయన ధ్యానం చేస్తే బ్రహ్మ జన్మించారు. ఆ జన్మించిన దానికి